ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను ఇబ్బందికి గురి చేసిన ప్రభుత్వం పోవాలని, NDA కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం రావాలని, చంద్రబాబును ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారని బడేటి రాధాకృష్ణ తెలిపారు. స్థానిక పన్నెండవ డివిజన్లో ప్రజా సంకల్ప యాత్రలో పాల్గొన్న బడేటి రాధాకృష్ణకు డివిజన్ ఇన్ఛార్జి తవ్వా అరుణకుమారి, టీడీపీ కార్యకర్తలు, జనసేన నాయకులు ఘనస్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి పదమూడో తేదీన ప్రజల ప్రభుత్వం కోసం అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం బడేటి రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ప్రజల ఆదరణ చూస్తుంటే వైసీపీ ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉందో తెలుస్తుందని, వైసీపీ ప్రభుత్వ నిర్ణయాల వల్ల అనేక మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయని, ఈ రాక్షస పాలనకు ప్రజలు చరమగీతం పాడడానికి సిద్ధంగా ఉన్నారని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తవ్వా అరుణ్ కుమారి, కాశీ నరేష్, కర్రి శ్రీను, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చేద్దాం. ఆ ఇల్లు చూసుకుని తిరిగిపోదాం.
మా అందరి సహకారం. సంకల్పయాత్రలో భాగంగా ఈరోజు పన్నెండవ డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే నాలుగు రోజుల్లో జరగబోతున్న ఎలక్షన్ కోసం ఎప్పుడు వస్తుందా అని ప్రజలందరూ కూడా ఆతృతతో చూస్తున్నారు. ఈ రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరు కూడా వీధి వీధిలో కూడా బయటకు వచ్చి హారతలు అద్దుతున్నారు. ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది, ప్రజా విప్లవం వచ్చింది. ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా రాక్షస పాలన సాగిస్తున్నారో ఈ రాక్షస పాలన అంతమొందించడానికి యావత్ ప్రజానీకం కూడా అడుగులో అడిగేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని సాగనంపాలి, రాష్ట్రాన్ని కాపాడాలి, రాష్ట్ర చరిత్రను తిరగరాయాలి అని ఏదైతే చారిత్రాత్మక నిర్ణయం ఇవ్వాలని ప్రజలను కోరారో ప్రజలందరూ కూడా దానికి సుముఖత వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున వాళ్ళు సంఘీభావాన్ని తెలుపుతున్నారు. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఓటేయడానికి ప్రతి ఒక్కరు ఓటేయాలి, ఓటేయించాలి అనే నినాదం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారో తప్పనిసరిగా దానికి అందరూ కూడా అంకిత భావంతో పనిచేస్తున్నారు. బెంగళూరు నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, చెన్నై నుంచి కానీ అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంతటా వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మేము కాపాడుకోవాలి, మేము ఆంధ్రప్రదేశ్లో పుట్టాము, మా రాష్ట్రం కోసం మేమందరం కూడా ఓటేయడానికి రావాలని అందరూ కూడా వస్తున్నారు. ఏదైతే ప్రజల్లో ఈ చైతన్యం వచ్చిందో రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఇరవై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాష్ట్రం బాగుండాలి అని అంటే ఈ ప్రజా విప్లవం రావాలి. రేపు రాబోయే రోజుల్లో ఏ నాయకుడు కూడా ఇటువంటి పరిపాలన చేయాలి అంటే భయపడాలి. అలాగే ఏ పార్టీ అయినా సరే చేసేటప్పుడు ప్రజల కోసం చేయాలి, ప్రజా నిర్ణయం కోసం చేయాలి, ప్రజల ఆమోదం పొందాలి. ఈ రోజున ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో ప్రజలందరినీ కూడా హింసించిన ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలందరూ కూడా ఏ విధంగా తిరుగుబాటు చేశారని రేపు రాబోయే రోజుల్లో చూస్తారు. అందరికీ కూడా రాబోయే పదమూడు రోజులు ఒక దీపావళి పండుగ లాంటిది. తప్పనిసరిగా దీపావళి అందరూ సెప్టెంబర్ అక్టోబర్లో చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా రేపు పదమూడో తారీఖు చేసుకుంటారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.